మరి ఈరోజు పాస్టర్స్ డే కదా. మరి మన ఆత్మీయ తల్లిదండ్రులు మన గురించి ఎంతో ఎంతో ప్రయాసపడి వాళ్ళు ఎన్నో విధాలుగా మన గురించి అన్ని విషయాలు ప్రతి విషయంలోనూ మనకు ఫలాని ప్రాబ్లం ఉందంటే మనకంటే ముందుగా వాళ్ళే ఎంతో బాధపడి మనకంటే ముందుగా వచ్చి మనం ఓదార్చి మన ఆదరించి మనకు తోడుగుండి ఇంత చక్కటి దైవజనులను ఇంత చక్కటి అయ్యగారు దేవుడు దయచేసినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ప్రతి విషయంలోనూ వాళ్ళు మన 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 గురించి మనం కూడా అంత పట్టించుకుంటాం పట్టించుకోం తెలియదు, కానీ మన గురించి ఫలాని అయ్యగారు మాకు ఈ ప్రాబ్లం ఉందని ఫోన్ చేయగానే మనకంటే ఎంతో బాధపడి మన గురించి భారం కలిగి దేవుడి కొరకు దేవుడికి విజ్ఞాపన చెల్లించే ఇంత దైవజనుల గురించి మరి అందరూ మరి ఎంతగానో మాకు ఎంతో సంతోషంగా ఉంది ఇంత గొప్ప దైవజనుడు ఇచ్చినందుకు దేవుడు. మరి అలాగనే అసలు దైవజనుడు అంటే మలాకి 3వ అధ్యాయంలో చూస్తే అర్థమైద్ది. స్వయంగా దేవుణ్ణి ఆత్మే అంటే దేవుని యొక్క దూతే మానవ రూపంలో మనకు వచ్చి ఈ విధంగా బోధిస్తాడు అనమాట. మరి అతని అంతటి దైవజనుల పట్ల అతను చెప్పే ప్రతి మాటలను ప్రతి ఆజ్ఞలను మనం గైకొనుచు అతను చెప్పే ప్రతి మాటను లోబడుచు అతనికి మనసును సంతోషపెట్టే వాళ్ళకి మనం ఉండాలి. కానీ మనం ఇప్పుడు విని తర్వాత 5 నిమిషాలు 10 నిమిషాల తర్వాత వదిలేసేటట్టుగా వాళ్ళ మనసును బాధ పెట్టేటట్టుగా మనం ఉండకూడదండి. మరి వాళ్ళ మాటల చొప్పున వాళ్ళ ఆజ్ఞ చొప్పున గైకొనుచు వాళ్ళకి సంతోషపెట్టే వాళ్ళకి మనం ఉండాలి. మరి సౌలు అయితే పౌలుగా మార్చబడ్డప్పుడు ఎన్నో ఎన్నో దేవుని కొరకు భారం కలిగి ఎన్నో సువార్తలు ప్రకటించు సంఘాలకు అన్నిటికీ అన్ని సంఘాలకు మేల్కొల్పుంచు వస్తాడనమాట. మరి అటువంటి ఆత్మ తల్లిదండ్రులు మనకు దయచేసినందుకు మరి ఈ చిన్ని మాటలు దేవుడు దీవించాలి.
ఈరోజు పాస్టర్ డే సందర్భంగా అయ్యగారికి అమ్మగారికి మరి సేవకుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం అక్టోబర్ 2వ ఆదివారం పాస్టర్ డే సందర్భంగా, అంటే పాస్టర్స్ డే రోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. పాస్టర్స్ ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఆయన చేసే పని ఏంది, దాని గురించి మనం మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం ఎవరన్నా చదవండి.
1 తిమోతి 5:17.
బాగుగా పాలన చేయు పెద్దలను
బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా
విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు
వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు
పాత్రులుగా ఎంచవలెను.
పాత్రులుగా ఎంచవలెను. అంటే పౌలు తిమోతి చెప్పిండు. అంటే పెద్దలు విశేషముగా వాక్యానికి, ఉపదేశమునకు, ప్రయాసమునకు రెట్టింపు కంటే సేవకులు దేవునికి మాటకు లోబడి దేవుడు చేసే ప్రతి పనిలో వాళ్ళు మనకు తోడుగా ఉండి ప్రతి విషయంలో కూడా మనకి ప్రార్థన చేస్తూ వాళ్ళు ఎంతో దేవుని మాటకి లోబడి మన సంఘం కోసం ప్రార్థన చేస్తారు. వాళ్ళు దేవుడు చెప్పిన పని ఏంటంటే, సేవకుడు అనగా గొర్రెల కాపరి, విశ్వాసులు అనగా గొర్రెలు. కాపరి గొర్రెల కోసం ఎప్పుడూ ప్రయాసపడుతూనే ఉంటాడు. గొర్రె ఏ విధంగా ఉంది, ఎలా ఉంది, దాని అనారోగ్యం ఏంది, దాని బాధ ఏంది అని కాపరి ఎప్పుడు ప్రతిరోజు కూడా గొర్రెల కోసం ఆలోచిస్తాడు. అలాగే తన సేవకుడు కూడా మన కోసం బిడ్డలు ఎలా ఉన్నారు, ఏ పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళు ఏ బాధలు ఉన్నారు అని తన భార్య పిల్లలను, కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ప్రతిరోజు మన కోసం దేవునితో ప్రార్థనలో పోరాడుతూ అన్ని విషయాల్లో కూడా మన కోసం ఆలోచించుకుంటూ ప్రతిరోజు, ప్రతి రాత్రి, ప్రతి ఉదయం మన కోసం ఎంతో ప్రయాసపడి ప్రార్థన చేస్తారు. అలాంటి సేవకుల కోసం మనం ప్రతిరోజు ప్రార్థన చేయాలి. అంటే దొంగ అంటే ఇప్పుడు గొర్రెల కాపరులు కూడా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. కొంతమంది కాపర్ల వల్ల సంఘం చెడిపోద్ది, కొంతమంది కాపర్ల వల్ల సంఘం బాగుపడుద్ది. కానీ మన సేవకుడు, దేవుడిచ్చిన సేవకుడు, మరి నేను ఎంతమంది సేవకులను చూసినట్టయితే కొన్ని రోజులు అంటే నెల, 2 నెలలు, 3 నెలలు అట్లా వచ్చి ఏదో సందాల కోసం, ఏదో దేవుని కోసం అట్లా వచ్చి దేవుని పేరు చెప్పుకొని బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది సేవ పేరు చెప్పుకుంటూ వాళ్ళు చేసే క్రియలు మంచిగా లేక వాళ్ళు ఎంతో సొమ్ము కోసం వాటి కోసం వాళ్ళు ఆశపడి సేవ పేరు చెప్పుకొని బతికే వాళ్ళు ఉన్నారు. కానీ మనకిచ్చిన వారు ఏంటంటే దేవుడు మనకి నిజమైన స్నేహితుడు ఎలాగనో మన సేవకుడు కూడా మనకిచ్చిన అయ్యగారిని దేవుడు ఎంతో మంచి గొప్ప సేవకుని మనకి ఇచ్చిండు. అలాంటి సేవకుడు మనకి ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. మరి అలాంటి సేవకుడి కోసం మనం ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ తన కుటుంబం, సేవ, పరిచర్య ఇంకా దీవించబడాలని, అనేక రాష్ట్రాల్లో అనేక దేశాల్లో కూడా ఇంకా వాడబడుతూ ఉండాలని, ఇప్పుడు 3 సంఘాలు కట్టిండు, 3 మందిరాలు కట్టిండు, ఇంకా అనేకమైన మందిరాలు కడుతూ ఇంకా ఎంతో మందికి ఇంకా ప్రార్థిస్తూ దేవుని దాసుల ద్వారాగా ఇంకా సంఘస్థులు ఇంకా బాగుపడాలని, ఇంకా అభివృద్ధి చెందాలని, సంఘం అంచెలంచెలుగా ఎదగాలని, అలాంటి సేవకుడి కోసం మనం ఎంతో ప్రార్థన చేద్దాం. ప్రతి సేవకుని కోసం మనం ప్రార్థించి కనపరుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక.
దేవుడికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, సంఘం బిడ్డలకు వందనాలు. మరి ఈరోజు ప్రత్యేకంగా దేవుడికి కృతజ్ఞతలతో స్తుతిస్తున్నాను. మరి సేవకుడి గురించి మరి ఇప్పుడు ఇద్దరు ఇక రమేష్ అంజయ్య మాట్లాడారు. మరి అలాగనే మరి మంచి సేవకుడు ఈ గ్రామానికి మనకి ఇచ్చినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఎంతో భారంకరంగా మరి అంత దూరం నుంచి సేవకుడు వచ్చిందంటే మరి దేవుడు పిలుపు వల్ల వచ్చి ఉన్నాడు. మరి అంత బంధువులు అందరికీ వదిలిపెట్టి మరి అంతమందికి బిడ్డలు ఇచ్చి ఉన్నారని దేవుడు సేవకుడు ఇంకా సంతోషం పడి రోజు మన కోసం మరి నేటు అనగా పగులు అనగా మరి మన కోసమే ప్రార్థన చేస్తూ మరి ఇక దేవుడికి సేవ చేస్తూ ఉంటుండు. మరి ఈరోజు మనం ఒక ఆదివారం తప్పకుండా మరి మనమైతే ఏదో అవసరాల కొరకు పోతున్నాంలే కానీ మరి దేవసేవకుడు అట్లా అనుకుంటే ఇక నేను కూడా పనికి వెళ్తా అని ఉంటే మరి మన పరిస్థితి ఏందో దేవుడికి తెలుస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా దేవుడి కోసం బతుకుతురు కాబట్టి మనకి ఏదో అవసరాలు ఉన్నా దేవుడు మరి దేవసేవకుడు ద్వారా ప్రార్థన చేసి మనం బాగుపడుతున్నాం, మనం అన్నిటికీ ఇక మంచిగా ఉంటున్నాం. కాబట్టి ఇంకా దేవసేవకుడికి మంచి ఆత్మీయంగా సేవకుడికి మనకి గ్రామానికి ఇచ్చినందుకే దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఎంతో బాధపడి ఉంటాడు పాపం. ఇక మొన్న అయితే ఎంతో బాధలో కష్టాలు ఉన్నప్పుడు ఒక డాక్టర్ కూడా ఒక ఏం చేయలేకపోతులే కానీ మరి ఎన్ని ప్రార్థన వల్ల మరి సొంతం బంధువులైనా ఒక టయానికి ఫోన్ చేయలేకపోయారులే కానీ మరి తండ్రి వల్లనే ఫోన్ చేస్తూ మనకి ప్రార్థన చేస్తూ ఎంతో కష్టాల్లో మరి ఎంతో భారంగా ఉన్నందుకు ఇక దేవుడికే కృతజ్ఞతలతో స్తుతిస్తున్నాను. మంచి సేవకు ఇచ్చింది కాబట్టి మరి సేవకుడి గురించి అందరు రోజు ప్రార్థన చేయరి, మరి మన కోసం కూడా ఆయన ప్రార్థన చేస్తుండ్రు కాబట్టి మరి మొన్న కూడా ఇక మీటింగ్ పెట్టిన రోజు ఇక దేవసేవకుడు ద్వారా మాట్లాడిండు. మరి మీరు మర్చిపోయారు ఏమోలే కానీ నా హృదయానికి అయితే తాకింది. దేనివల్ల అంటే మరి పాపం అంత దూరం వచ్చి మరి దేని కొరకు ఆ రోజు మాట్లాడిండో గుర్తుంటే మీరే ఆలోచించుకోవాలి. మరి సంఘం కొరకు దేవసేవకుడు కోసం అసలు మనం ఏమి ఇస్తున్నామని ఒకరోజు కూలికి పోతే మనం ఎంతో ఇక రోజు 1000 రూపాయలైనా 500 అయినా సంపాదించుకుంటున్నాం కానీ మరి వచ్చిన కల్లా ఏదైనా ఒక 10 రూపాయలు కానికే ఇస్తున్నామేమో, మరి ఆయన రాకడపోకడల్లా మనం ఏం ఇయ్యట్లే కదా, అది కూడా ఆలోచించుకోవాలి. మరి ఎంత ఇక ఇక బైక్ తోలే వాళ్ళకి కూడా అర్థమైద్ది, దాని ఇక ఆ నుంచి ఇటుకి పెట్రోల్ రావాలంటే కూడా ఇక దాని గురించి తెలుసు. పని వదిలిపెట్టి అన్నీ వదిలిపెట్టి మన కోసమే పోరాటం చేస్తూ సేవ చేస్తున్నంటే మరి సేవకుడి కోసం మనం ఏమి ఇస్తున్నాం? పొద్దున్న లేస్తే పనికి పోతున్నాంలే కానీ మరి ఏదైనా సహాయం చేస్తున్నామా ఏదైనా అని కూడా సంఘం వాళ్ళు అందరు కూడి మాట్లాడుకొని మరి అందరి కోసం ప్రార్థన చేరి మరి బిడ్డల కోసం చిన్న సాక్ష్యం దేవుని దీవించు.
ఆయన తెలుసుకున్న వ్యక్తి, ఆయన తెలుసుకుని నమ్ముకున్న వారు ధన్యులని దేవుడి వాక్యము మనకి సెలవిస్తుంది. ఆయన పిలవడమే గొప్ప భాగ్యం. లోకంలో నుంచి, మన పాపం నుంచి వేరు చేసి ఆయన సన్నిధిలో మనల్ని నిలబెట్టుకో, అంతకంటే గొప్ప భాగ్యం దేవుడు ఆ పరిశుద్ధ స్థలంలో ఉంచడానికి, బలిపీఠం దగ్గర ఉండటానికి దేవుడు తన సేవకుల్ని ఏర్పాటు చేసుకున్నాడు.
నిజమే కదా, మన దైవ సేవకులు మన కొరకు ఎంతో పాటుపడుతున్నారు. మన జీవితంలో కష్టం వస్తే వారు కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు. మన జీవితంలో బాధలు ఎదురైతే వారు మనల్ని ఓదారుస్తున్నారు. అటువంటి దైవ సేవకుల గురించి ఒక నెగిటివ్ న్యూస్ వస్తే అది నిజమో అబద్ధమో తెలియకుండా వారిని నిందించడం చాలా పెద్ద పాపం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 17వ వచనం ప్రకారంగా, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందంతో చేయనట్లుగా వారి మాట విని వారికి లోబడి ఉండుడి. And go show some love to your pastor. God bless you.